నమస్కారం. ఈ వీడియో డిసెంబర్ 7 నుండి డిసెంబర్ 15 వరకు కుజుడు, బుధుడు, గురువు ముగ్గురు వక్రంలో ఉన్నారు. సో మేషరాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? 3 ఇంపార్టెంట్ ప్లానెట్స్ వక్రంలో ఉన్నప్పుడు మేషరాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయం పరిశీలిద్దాం. మేషరాశి వారు కమ్యూనికేషన్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. తోటి సహోద్యోగులతో జాగ్రత్తగా మెలగాలి. ఇరుగు పొరుగు వారితో తగిన విధంగా మంచిగా ప్రవర్తించాలి. ఆస్తి వివాదాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత తల్లికి సంబంధించి, బంధువులకు సంబంధించి సంయమనంతో వ్యవహరించడం అవసరం. ముఖ్యంగా ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆస్తి అంటే పిత్రార్జిత అనువంశిక ఆస్తులకు సంబంధించి కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మాట తీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా